అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో 25వ రోజు. ఈరోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ వస్తువులను దానముగా ఇవ్వవచ్చు? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? ఈరోజు మనం నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఏమిటి? ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. కార్తీక మాసంలో 25వ రోజులో భాగంగా ఈరోజు మనం దానం చేయవలసిన వస్తువులు శక్తి కొలది దానము చేయవచ్చు. బ్రాహ్మణోత్తములకు మన శక్తి కొలది ఎటువంటి వస్తువులనైనా కూడా ఈరోజు దానము చేయవచ్చు. మరి ఈరోజు మనం పూజించవలసిన దైవము దిక్పాలకులు. వీరిని ఓం ఈశా వాస్యాయ స్వాహ, ఓం ఈశా వాస్యాయ స్వాహ ఈ మంత్రంతో గనక మనము దిక్పాలకులను ఆరాధించినట్లయితే మనకు కీర్తి, పేరు ప్రఖ్యాతలు అనేవి వృద్ధి చెందుతాయి అని చెప్పబడుతున్నది. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పుల్లని పదార్థాలు. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి 25వ అధ్యాయానికి మనము చేరుకున్నాము. ఈ 25వ అధ్యాయంలో అంబరీషుని జలపారణ మరియు దుర్వాసుని మహాముని యొక్క కోపము, వీటి గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. వేదశాస్త్ర పారంగతుడైన బ్రాహ్మణులు అందరూ కూడా మరల రాజుతో ఇలా అంటున్నారట. మహారాజా, నీకు రెండు వైపుల నుండి ఉరిత్రాడు తగులుకున్నది. అతిథికి పెట్టకుండా తినమన్నచో పాపము, తినవద్దన్నచో శ్రీహరి భక్తికి లోపము కలిగించిన పాపము. కాబట్టి మేము కూడా ఏ నిర్ణయము కూడా చేయలేకపోవచ్చున్నాము. నీవు బుద్ధిమంతుడవు కనుక నీవే నిర్ణయించుకొనుము అని అన్నారట. ఆ మాటలు విన్నటువంటి అంబరీషుడు ఈ విధంగా అనుకుంటూ, హరిభక్తిని విడుచుట కంటే విప్రశాపమే మంచిది కదా. నేనిప్పుడు కేవలము జలము త్రాగి ద్వాదశ పారణ చేస్తాను అని అంబరీష మహారాజు అని అనుకుంటూ ఇలా అనుకుంటున్నాడట. ఇట్లు చేసినచో పారణ చేయునట్లు కాదు, చేసినట్లు కాదు, బ్రాహ్మణుని అవమానించినట్లు కూడా కాదు.
ఈ మాత్రపు జలపారణకు దుర్వాసన మహామునికి కోపము రాదు అని అనుకుంటున్నాడట. అలా అనుకున్న అంబరీష మహారాజు ద్వాదశిని అతిక్రమించిన దోషము రాదు కాబట్టి నేను జలపారణ చేస్తాను అని అనుకుంటూ జలముతో పారణ చేసినాడట. అంతలోనే మహాక్రోధుడైన దుర్వాసుడు వచ్చి రాజును చూపులతో కాల్చుచున్న వాని వలె చూసి కర్ణ కఠోరముగా ఈ విధంగా అంటున్నాడట. అతిథిగా వచ్చిన నాకు భోజనము పెట్టకుండా ధర్మద్రోహము చేసి ద్వాదశ పారణ చేశావు. అతిథిని రమ్మని పిలిచి వానికి పెట్టకుండా భుజించిన వాడు మలభక్షకుడగును. అతిథి కోసము వండిన వానిని భుజించినవాడు పాపములను మూటగొట్టుకొనుచు వండిన దానిని గాని వండనిది గాని పత్రము గాని పుష్పము కాని ఫలము కాని జలము కాని ఏదైనా కానీ తినుటకు యోగ్యమైనదెల్లా అది అన్నమే అవుతుంది. నీవు అతిథినైన నన్ను విడిచి జలపారణ చేసినావు. ఇంత బ్రాహ్మణ అవమానము చేసిన నీవు విష్ణుభక్తుడివా అని దుర్వాసన మహాముని అంబరీషుణ్ణి ప్రశ్నించాడట. ప్రశ్నించి ఇంకా ఈ రకంగా అడుగుతున్నాడట. బ్రాహ్మణులకును శ్రీహరికిని అపచారము చేసిన నీకంటే అధర్మాపరుడు ఉండడు. గర్వముతో నన్నిప్పుడు అవమానించుటచే నీ పురోహితుణ్ణి కూడా అవమానించునట్లే అని ఈ విధంగా అంటున్నాడట. ధర్మాత్ముడునని పేరు పెట్టుకొని అధర్మమును ఆచరించుచున్నావు. నీవు నిజముగా ధర్మనాశకుడవు. ఇలా అంటున్న ఆ దుర్వాసుని పాదాలను అంబరీషుడు పట్టుకొని ఈ విధంగా అంటున్నాడట. మునిపుంగవ, నేను నిజముగా పాపాత్ముడనే, నన్ను రక్షింపుము. ధర్మము తెలియక పాపమనడి పంకములో, అనగా పాపము అనేటటువంటి బురదలో నేను కూరుకుపోవుచున్నాను, నన్ను కాపాడండి అంటూ అంబరీష మహారాజు ఆ దుర్వాసన మహర్షిని శరణు వేడుచున్నాడట. నన్ను క్షమించి కాపాడండి, నేను పాపములు చేయు క్షత్రియుడను, మీరు శాంతి స్వరూపులైన సద్బ్రాహ్మణులు, బ్రాహ్మణులు సహనము కలవారు, దయావంతులు, మా వంటి పాపాత్ములను ఉద్ధరించుటకు మీరు సమర్థులు అని ప్రార్థిస్తున్న అంబరీషుణ్ణి దుర్వాస మహాముని కోపముతో ఎడమకాలుతో తన్ని శాపమిచ్చుటకు సిద్ధపడుతూ ఈ విధంగా అంటున్నాడట.
దుర్మార్గుడా, నేను దయ, శాంతి అనే మాటలే ఎరగను, క్షమించుట అసలే ఎరగను. పరమ క్రోధము గల దుర్వాసుడునని తెలుసుకొనుము. ఇతర మునీంద్రులకు కోపం వచ్చిన వారిని ప్రార్థిస్తే వారు శాంతిస్తారు, కానీ నేను అటువంటి వాడను కాను. నా కోపమునకు గురి అయిన వాడు నా శాపమును అనుభవించవలసినదే. అందుచేత నీవు మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతమైన ముఖము గలవాడు, క్రూరత్వము గల బ్రాహ్మణుడు, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడు, రాజ్యాధికారము లేని క్షత్రియుడు, పాషాండ మార్గకర్తనుడు, దురాచారుడు, బ్రాహ్మణుడై పుట్టి బ్రాహ్మణ హత్య చేయువాడు, ఇలా 10 జన్మలు ఎత్తుదువుగాక. నీ గర్వము వీటితో తీరును. ఇదీ కాక నీకింకొక శాపము కూడా ఇచ్చుచున్నాను అనుచు నోరు తెరిచిన దుర్వాసునికి వాగ్బంధమైపోయిందంట. భక్త రక్షణాశీలుడైన శ్రీహరి అంబరీషుడిలో ప్రవేశించి దుర్వాసుని శాపమును ఆ శ్రీహరి స్వీకరించినాడట. అందువలనే శ్రీహరికి దశావతారములు కలవు. ఇలా మరలా శపించబోయిన దుర్వాసుణ్ణి శిక్షింపదలిచినటువంటి శ్రీ మహావిష్ణువు తన చేతిలో ఉన్న సుదర్శన చక్రముని వదిలినాడట. అది కోటి సూర్యుల కాంతితో మంటను కురిపించుచు నోరు తెరుచుకొని మీద పడుచుండగా దుర్వాసుడు భయపడి స్వప్రాణ రక్షణకై పరుగులెత్తుచున్నాడట. చక్రము మంటలను వెలార్చుచు వెంటబడుతున్నదట. దుర్వాస మహాముని భూమండలమంతా తిరిగినాడట. ఇంద్రాది దిక్పాలకుల వద్దకు వెళ్ళినాడట. వశిష్ఠాది మునీశ్వరులను ఆశ్రయించినాడట. శివుని దగ్గరికి వెళ్ళినాడట. తదుపరి బ్రహ్మ దగ్గరకు కూడా పరుగెత్తినాడట. ఎవ్వరునూ కూడా విష్ణు చక్రము బారి నుండి రక్షింపలేము అని దుర్వాస మహామునికి చెప్పినారట. ఇట్లు ఆ దుర్వాసనుడు తన కోపము చేత హరిభక్తుణ్ణి అవమానించి ప్రాణము మీదకి తెచ్చుకొనినాడట. ఇది 25వ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.